Tishrei 15, 21, 22 తేదీలు Sukkot పండుగ, అంటే పర్ణశాలల పండుగ. ఇప్పుడు Tishrei 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు జరిగే పండుగ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా సంతోషకరమైన పండుగ. దీని పేరు Sukkot లేదా పర్ణశాలల పండుగ, ఫీస్ట్ ఆఫ్ టాబర్నాకిల్స్. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చాక 40 సంవత్సరాల అరణ్యంలో ప్రయాణం చేశారు కదా. అప్పుడు వాళ్ళు ఇళ్లల్లో నివసించలేదు. చిన్న చిన్న గుడారాలు, పర్ణశాలలు వేసుకుని జీవించారు. ఆ రోజులను గుర్తు చేసుకుంటూ దేవుడు వాళ్ళని ఎలా కాపాడాడో జ్ఞాపకం చేసుకోవడానికి వాళ్ళు 7 రోజుల పాటు వాళ్ళ ఇళ్ల బయట ఆకులతో, కొమ్మలతో చిన్న చిన్న గుడిసెలు, పర్ణశాలలు వేసుకుని వాటిలోనే భోజనం చేస్తారు, నిద్రపోతారు. మంచి మంచి ఇళ్లను వదిలిపెట్టి బయట ఒక చిన్న గుడిసెలో ఉండటం అది మనకు వినయాన్ని నేర్పిస్తుంది. ప్రతి అవసరానికి మనం దేవుని మీద ఎంత ఆధారపడి ఉన్నామో గుర్తు చేస్తుంది. ఇది చాలా ఆనందంగా జరుపుకునే పండుగ. అందుకే దీన్ని మన సంతోషకాలము అని కూడా పిలుస్తారు. ఇక్కడే మరో అద్భుతమైన విషయం దాగి ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనంలో మనం చదువుతాం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని. ఇక్కడ నివసించెను అనే మాటకు గ్రీకు భాషలో వాడిన పదం టాబర్నాకిల్, అంటే గుడారము వేసెను అని అర్థం. చాలా మంది బైబిల్ పరిశోధకులు ఏమంటారంటే, వాక్యమైన యేసుక్రీస్తు మన మధ్య శరీరధారిగా గుడారం వేసెను అంటే ఆయన జన్మించింది సరిగ్గా ఈ పర్ణశాలల పండుగ మొదటి రోజైన Tishrei 15 అని నమ్ముతారు. క్రైస్తవులంతా డిసెంబర్ 25న జరుపుకునే యేసుక్రీస్తు జన్మదినం వాస్తవానికి ఈ పర్ణశాలల పండుగ సమయంలోనే జరిగి ఉండొచ్చు అనేది వాళ్ళ వాదన. ఇది చాలా లోతైన విషయం కదా. అలాగే యేసు ప్రభు తన 30వ ఏట పరిచర్య ప్రారంభించడానికి సిద్ధపడింది కూడా ఈ Tishrei 15 నుండి 16 తేదీల్లోనే అని వాళ్ళు చెప్తారు. హగ్గయి ప్రవచనం. బబులోను చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత రెండవ దేవాలయాన్ని కట్టడానికి నిరాశలో ఉన్న ప్రజలను ప్రవక్త అయిన హగ్గయి ఈ నెల 21న ప్రోత్సహించాడు. ధైర్యం తెచ్చుకుని పనిచేయండి, నేను మీకు తోడుగా ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేసిన రోజు. ప్రజలు తమ ఇళ్లకు తిరిగి వెళ్లడం. సొలొమోను దేవాలయ ప్రతిష్ఠ ముగిశాక ప్రజలందరూ ఆనందంతో నిండిన హృదయాలతో తమ ఇళ్లకు తిరిగి వెళ్లిన రోజు ఈ నెల 22వ తేదీన. చూశారా? సృష్టి, పతనం, విమోచన, క్షమాపణ, దేవుని సన్నిధి, పునర్నిర్మాణం, ఆనందం, మానవ ఆత్మీయ ప్రయాణంలోని ప్రతి దశ ఈ ఒక్క నెలతోనే ముడిపడి ఉంది.